హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బోనాల పండగ అందరూ ఎలా జరుపుకున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మేమైతే ఇలా జరుపుకున్నామండి. బయట పొయ్యిలు పెట్టయితే వంట అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ బయట అయితే అన్నం అయితే ఉడికిస్తున్నామండి. ఇంకొక పొయ్యి మీద అయితే కూర రెడీ చేస్తున్నాము. బోనాల పండగకి మీరేం స్పెషల్ చేశారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇవన్నీ ఒకసారి చూపిస్తాను.
చికెన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్ ఇక్కడ కట్ చేసి పెట్టింది, అవి ఇక్కడ.
పాస్లో టికెట్లు ఇస్తారు అంటే ఆ షోకి ఆ టికెట్ వరకు చేతులు చూసి జాతకాలు చెప్పాలన్నట్టు ఉంది.
ఈ పని చెప్తా. చాలా అలా
ఇంకొంచెం వెయ్యి. చాలులే,
కూర మరింతుంది కానీ
సరిపోద్దిలేరా, ఎక్కువ అయితే మళ్ళీ అల్లం వాసన వస్తుంది.
అసలు వాసనే రాదు. పోయినప్పుడు ఆయిల్ తింటామంటే ఊది బస్సులు అవి మొహం తిట్ట పడుతుంది. ఇట్లాంటివి తేవండి మాట ఉరుకుతాడు. ఇప్పుడు పోయి కేజీ చికెన్ తేవన్నా తెస్తాడు. బాగా ఎడిపోయిందే అన్నం గంజి పిండి రావను ఆడనే ఉందమ్మా. ఏడా గుట్టకాడనే. ఏం చేస్తుంది గుట్టకాడ? ఏమో చుట్టూ దిగుతూ వస్తాం. హలో ఫ్రెండ్స్, చికెన్ వేసి కలుపుతున్నాను ఇప్పుడు. చూపి అదే ఉడుకుతుంది.
బాగా సెట్ చేసింది పొయ్యి మాత్రం ఈడ. అంతేగా మరి, బాయిలర్ చికెన్ కాబట్టి నీళ్ళు అంతే వస్తాయి. నాటుకోళ్ళు తక్కువే వస్తాయి కానీ నీళ్ళు అన్ని రావు. నాటుకోళ్ళు అన్ని ఎందుకు వస్తాయి నీళ్ళు? బాయిలర్ కోళ్ళు నీళ్ళు ఎక్కువ వస్తాయి. అయినా చికెన్ తినొద్దు అంటురుగా.
ఏమో ఇవాళ ఒకరోజు పండగ రోజు తినకపోతే తినేటోళ్ళు అందరు వస్తుందా? తెలంగాణ రాలేదంటగా
ఏమో మరి, అందుకని రేటు మళ్ళీ పెరిగింది.
కాను ఇంకేయాలనో ఏమో.
మన కాడ చూసినవా? అలా ఫస్ట్ రోజు 90.
మొత్తం పోయిరా
ఏ ఇంకుంటుందా? ఇంకా బాత్రూమ్ పట్టుకొని ఉరకాల్సిందే.
బాత్రూమ్ కాదు, నీళ్ళు నీళ్ళు తాగుడే ఇక అలవాటు అలవాటు.
చూసేసుకో.
అసలు మంట అర్థం కావు ఇంతలే ఇక ఎవరంత మా మామ
కారం సరిపోకుండా వేసుకోవచ్చు కానీ మళ్ళీ ఎక్కువ వేసినాం అనుకో, నూనె పోసినా ఇంక అంతే ఉంటుంది, కారం కారమే ఉంటుంది.
కూర అయితే తీయదు. నూనె పోస్తే చప్పగా అవుతుంది, చప్పబడుతుంది కూర. రా దగ్గరికి రా, పెద్దదేదే అదే.
అందుకే నేను వెనకకు పోతున్నా, ఎండకుంటే కనిపించట్లే.
అవును, వెనకకు పోతేనే కనిపిస్తుంది.
చాలులే, మళ్ళీ ఘాట్ అయింది అనుకో.
ఎవరు లేరు వంక పెట్టేటోడు, ఎవరు లేరు, ఎవరు వంక పెట్టరు.
మరి ఇంకేంది?
మా ఆయన ఫస్ట్ తిని టేస్ట్ చూసి చెప్తాడు.
ఏ హారం రా చిన్నది, వైట్ గోల్డ్ది హారం. వరలక్ష్మక్కది చీర. ఇవాళ ఆ చీర కట్టుకొని వద్దాం అనుకున్నా.
చీర?
ఇక బండి మీద కూర్చోనులే అని. మళ్ళీ కొద్ది దూరమా, ఆయన వాళ్ళు వచ్చినట్టే లేదు బాబాయ్, ఆపుకుంటూ ఆపుకుంటూ వచ్చాయి.
ఎసరంతా గుంజుకుంది చాలు.
ఇంకా వద్దులే కర్ర.
వద్దా?
ఇంకొద్దు, తీసేయి, మళ్ళీ పొగ పొగ అవుతుంది నీకు. ఇంకలే ఇంకా.